హైపర్ థైరాయిడిజం ఉండేటప్పుడు ఏ ఫుడ్స్ని ఎక్కువగా తీసుకోవాలి, వేటిని అవాయిడ్ చేయాలి? Hi everyone, this is Doctor Aparna. Hyper థైరాయిడిజంలో ఏం జరుగుతుంది అంటే, ఓవర్ యాక్టివ్ థైరాయిడ్ వల్ల excessive synthesis of thyroid hormones, అంటే థైరాయిడ్ హార్మోన్స్ అనేవి శరీరంలో ఎక్కువగా రిలీజ్ అవుతాయి. సో ఈ కండిషన్లో శరీరంలో ఓవర్ స్టిమ్యులేషన్ ఆఫ్ మెటబాలిజం అనేది ఉంటుంది. సో ఆయుర్వేదం ప్రకారం ఈ కండిషన్లో వాత, పిత్త దోషాలు అనేవి అగ్రివేటెడ్ స్టేట్లో ఉంటాయి. అందుకే శరీరాన్ని బాగా నరిష్ చేసే ఫుడ్స్ని, పిత్తాన్ని తగ్గించి అంటే బాడీని కూల్గా ఉంచే ఫుడ్స్ని ఎక్కువగా మీ డైట్లో యాడ్ చేసుకోవాలి. ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యిని అన్నంతో పాటు రెగ్యులర్గా తీసుకోండి. అదేవిధంగా అన్ని రకాల ఫ్రూట్స్ని, వెజిటేబుల్స్ని ఎక్కువ మోతాదులో తీసుకోండి. పొద్దున్న లేవగానే ధనియాలు నానబెట్టిన వాటర్ని కానీ, ఫెనల్ సీడ్స్ నానబెట్టిన వాటర్ని కానీ, ఆమ్లా జ్యూస్ని కానీ, అలోవెరా జ్యూస్ని కానీ రెగ్యులర్గా తీసుకోండి. ఇవి తీసుకోవడం వల్ల పిత్తాన్ని తగ్గించి ఇన్ఫ్లమేషన్ని కూడా తగ్గిస్తాయి. అదేవిధంగా గ్రౌండెడ్ వెజిటబుల్స్ అయిన బీట్రూట్స్ని, స్వీట్ పొటాటో, క్యారెట్స్ని ఇవి ఎక్కువగా మీ డైట్లో యాడ్ చేసుకోండి. శరీరంలో పిత్తాన్ని అగ్రవేట్ చేసే ఫుడ్స్ని అంటే ఫెర్మెంటెడ్ ఫుడ్స్ని కానీ, స్పైసీ ఫుడ్స్ని, ఆయిల్లో ఫ్రై అయ్యే ఫుడ్స్ని, పికిల్స్ని కంప్లీట్గా అవాయిడ్ చేయండి. శరీరాన్ని ఓవర్ స్టిమ్యులేట్ చేసే కాఫీ, ఆల్కహాల్, స్మోకింగ్ని కంప్లీట్గా అవాయిడ్ చేయండి.